హాయ్ అండి, welcome back to my channel. నేను ఇక్కడ బక్షాలు చూపిస్తున్నాను చూడండి ఎంత బాగా వచ్చాయో. సో చాలా ఈజీ అన్నమాట. ఒక్క విస్తరాకు ఉంటే చాలు. బక్షాలు చేయడం రాదనుకున్న వాళ్ళు, లేకపోతే ఎక్కువ టైం తీసుకుంటుంది చేయడం కష్టం అనుకున్న వాళ్ళు కూడా చాలా ఈజీగా చాలా ఫాస్ట్గా చేసేయచ్చు అనమాట. ఎక్కువ టైం అయితే అస్సలు తీసుకోదు. ఫస్ట్ పప్పుని ఒక టూ టైమ్స్ కడిగేసి అందులో వాటర్ పోసి కొంచెం ఉప్పు వేసుకొని పప్పుని మంట హై ఫ్లేమ్లో పెట్టి టూ విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. తర్వాత మనం ఇక్కడ గోధుమ పిండి కానీ లేకుంటే మైదా పిండి కానీ తీసుకోవాలి. పిండిని ఫస్ట్ ఈ విధంగా జాలించుకోవాలి. సో నేను ఇక్కడైతే మైదా పిండి తీసుకున్నాను. పిండిని మంచిగా జాలించిన తర్వాత అందులో కొంచెం ఉప్పు అలాగే నెయ్యి వేసి పిండిని ఫస్ట్ మొత్తం ఈ విధంగా కలుపుకోవాలి. సో పిండిని ఇలా గట్టిగా ఒత్తితే ఇలా ముద్దలాగా కట్టుకోవాలన్నమాట. అప్పుడు పిండి చాలా సాఫ్ట్గా కలుస్తుంది. తర్వాత కొంచెం కొంచెం వాటర్ పోసేసి పిండిని మంచిగా చపాతీ పిండిలాగా మెత్తగా కలుపుకోవాలి. తర్వాత అందులో నెయ్యి వేసి పిండిని బాగా స్మూత్గా మంచిగా కలుపుకోవాలి. సో పిండి ఈ విధంగా కలిసిన తర్వాత పిండిని గాలి తగలకుండా మంచిగా ప్యాక్ చేసి పక్కన తీసి ఉంచేయాలి. ఇప్పుడు మనం ఉడికించుకున్న పప్పులో బెల్లం వేసి ఒక రెండు యాలకులు వేసుకొని మంచిగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు కొంచెం చపా పిండి తీసుకొని అందులో మనం మిక్సీ పట్టి ఉంచుకున్న పూర్ణంని పెట్టి ఈ విధంగా ఫోల్డ్ చేసి విస్తరాకు మీద కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని ఈ విధంగా చపాతీ కర్రతోటి మనము భక్ష్యాలను చేసుకోవచ్చు అన్నమాట. మరి గట్టిగా అయితే ప్రెస్ చేయకూడదు, స్లోగా ఈ విధంగా చేస్తే చాలు, చాలా ఫాస్ట్గా అయిపోతుంది. సో అస్సలు ఎక్కువ టైం అయితే అస్సలు తీసుకోదు, చాలా స్మూత్గా తొందర తొందరగా అయిపోతుంది అన్నమాట విస్తరాకుల మీద అయితే. తర్వాత పెనం మీద నెయ్యి వేసి ఈ విధంగా భక్ష్యాలను ఈ విధంగా మనము కాల్చుకోవాలి. మంట మీడియం ఫ్లేమ్లో పెట్టి భక్ష్యాలను రెండు వైపులా నెయ్యి వేసి ఈ విధంగా కాల్చుకోవాలి. మంట హై ఫ్లేమ్లో పెడితే పైన పిండి అనేది తొందరగా మాడిపోతుంది కాబట్టి మంట కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టి భక్ష్యాలని ఈ విధంగా రెండు వైపులా మంచిగా కాల్చుకొని పక్కన తీసి ఉంచుకోవాలి. సో చూడండి, చాలా ఈజీ అన్నమాట. ఈ విధంగా భక్ష్యాలు అనేవి అన్నీ మంచిగా ఈజీగా తొందరగా అయిపోతుంటుంది. సో ఈ విధంగా ఫస్ట్ పిండి తీసుకున్న తర్వాత అందులో పూర్ణంని పెట్టేసి ఫస్ట్ కొంచెం ఇలా ఫోల్డ్ చేయాలి. తర్వాత మనం బొటనేలతోటి ఇలా ప్రెస్ చేసుకుంటూ లోపలికి పూర్ణం పైన పిండిని ఈ విధంగా కవర్ చేసేయాలి. అప్పుడు మనం భక్ష్యాలు చేసేటప్పుడు పూర్ణం అనేది బయటికి రాకుండా మంచిగా అవుతుంది అనమాట. ఇలా భక్ష్యాలని చేసేటప్పుడు చపాతీ కర్రతోటి గట్టిగా ప్రెస్ చేయకుండా స్లోగా ఈ విధంగా చేస్తే చాలు, చాలా ఈజీగా అయిపోతుంది.
సో ఎప్పుడైనా పండగలకు కానీ లేకపోతే ఎవరైనా చుట్టాలు వచ్చినా కూడా ఈ విధంగా చాలా ఈజీగా చేసేయచ్చు అనమాట. ఇప్పుడు వరలక్ష్మి వ్రతం వస్తుంది, అలాగే ఏదైనా ఫెస్టివల్స్కి కానీ లేకపోతే ఎప్పుడైనా పిల్లలకు కూడా స్నాక్స్ కానీ చాలా ఈజీగా చేసి పెట్టేయచ్చు. వేడివేడిగా అప్పుడే చేసి పెడితే కూడా చాలా తొందరగా తినేస్తారనమాట. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు, చాలా బాగుంటుంది అండ్ హెల్తీ కూడా. సో ఇంట్లోనే ఇలా మనము ఎప్పుడు కావాలంటే అప్పుడు చాలా ఈజీగా ప్రిపేర్ చేసేయచ్చు. సో ఈ విధంగా నెయ్యి వేసి రెండు విధంగా మనము బొబ్బట్లని ఈ విధంగా తయారు చేసుకోవచ్చు అన్నమాట. సో నచ్చితే మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి చూడండి. ఈసారి పండగకి చాలా ఈజీగా చాలా ఫాస్ట్గా అయిపోతుంది. So and thank you for watching my videos.